మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ సంవత్సరం పరిపాలన ఎలా ఉంది?
సూపర్, ఎక్సలెంట్, మామూలుగా కాదు. ఆయన ఏదైతే చేస్తానన్నారో అన్నీ చక్కగా చేసుకెళ్తున్నారు. పంచాయతీరాజ్కి వన్నీ తెచ్చిన మినిస్టర్ ఆయన, సూపర్ మినిస్టర్ ఆయన. ఫ్యూచర్లో ఆయన సీఎం అవుతారు కూడా, మా ఆకాంక్ష. సూపర్గా పరిపాలన ఉంది ఆయనది, చాలా చక్కని పరిపాలన. ఎంతైతే ఉద్రేకం చూశారో ఆయనలో అంత శాంతాన్ని చూస్తున్నారు ఈరోజు జనాలు. ఏంట్రా ఆ పవన్ కళ్యాణ్ గారైనా ఇలా చేస్తున్నాడు, ఇలా మాట్లాడుతున్నాడు అనే పరిస్థితి. అంటే ఆయన ఒరిజినల్ తత్వం అదే, కాకపోతే ఆవేశపడాలి కాబట్టి ఆ టైంలో ఆవేశపడ్డారు, మాట్లాడారు, అది అయిపోయింది, క్లోజ్. ఆయనే చెప్పారు కదా క్లోజ్, అది ఎన్నికల వరకే మనం ఏదైనా చేసిన తర్వాత మన పరిపాలన ఏంటి, మన విధానం ఏంటి అనేది ఆయన సూపర్గా ఉంది ఆయన పరిపాలన. ఆయన నడవడిక కూడా చాలా బాగుంది. కానీ ఆయన రాజకీయ జీవితానికి మెట్లు వేసుకోవాలి, ఆయన బాట ఆయన వేసుకోవాలి. ఒకళ్ళ మీద ఆధారపడడం లేదంటే ఒకలాగా వెళ్ళడం కాకుండా ఆయన బాటలో ఆయన వెళ్ళి ఆయన సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాం మేము మాత్రం.
సార్, ఇదే పవన్ కళ్యాణ్ గారి గురించి రీసెంట్గా ఒక సినిమా నటించబోతాం, హరిహర వీరమల్లు అని సినిమా రిలీజ్కి సిద్ధంగా ఉంది. అయితే కరెక్ట్గా పవన్ కళ్యాణ్ సినిమా వస్తున్నప్పుడే టికెట్ రేట్లు గుర్తుకొస్తాయి, పవన్ కళ్యాణ్ పుట్టినరోజు నాడే పర్యావరణం గుర్తుకొస్తుంది, మిగతా టైంలో పర్యావరణం గుర్తుకురాదు, మిగతా టైంలో సినిమా రేట్లు. ఎందుకంటే సార్ పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసి చేస్తున్నారు ఎవరైనా సరే.
గ్యారంటీగా చేస్తారు. భారతదేశంలో ఇవాళ నెంబర్ 1 డిప్యూటీ సీఎం ఎవరంటే పవన్ కళ్యాణ్ గారు. అందువల్ల ఏంటంటే ఆయనకున్న క్రేజు, ఆయనకున్న ఇమేజ్, ఆయన్ని టార్గెట్ చేస్తేనే ఎవరికైనా పేరు వస్తుంది. అది లేకపోతే ఆయన ఎవరు పట్టించుకోరు. అదే డిప్యూటీ సీఎం గారిని కనుక టార్గెట్ చేస్తే ఆయన వల్ల ఆడికి పేరు వస్తుంది, చేసేవాడికి పేరు వస్తుంది. అలాగే ఇప్పుడు ప్రతి పార్టీలోనూ వేరే వాళ్ళు ఉంటారు. ఈ కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం వాళ్ళు ఎలా ఉంటారో అవతల వాళ్ళు కూడా ఉంటారు కదా. ఈ డిస్ట్రిబ్యూటర్స్లోనే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉంటారు, చెందుతారు. వాళ్ళు ఏదో చేద్దామని అనుకుని ఉంటారు. గవర్నమెంట్ అయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, అదేమీ ఉండదు కదా, వీళ్ళు చెప్పినట్టు నడవాల్సిందే. కాబట్టి అలాగని ఈయనేమి ఇప్పుడు ఎగ్నిస్ట్గా ఏమీ వెళ్ళట్లేదు, ఎలా అయితే చెయ్యాలో అలాగే చేసుకుంటూ వెళ్తున్నారు. ఫ్యూచర్లో సూపర్గా ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాం మేము పవన్ కళ్యాణ్ గారు.
పంచాయతీరాజ్ శాఖ బాధ్యతలు ఎప్పుడైతే తీసుకున్నారో అప్పటి నుంచి పల్లెలు అభివృద్ధి చెందాయి, అభివృద్ధి బాటలు ఇప్పుడు కనబడతా ఉన్నాయి. ఇదివరకు గ్రామాల పరిస్థితి వేరేలా ఉంది, ఇప్పుడు గ్రామాలు అభివృద్ధి బాటలు వచ్చాయని చెప్పి కొన్ని వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. ఇందులో ఎంతవరకు నిజమంటారు?
నిజం ఉంది. ఎందుకంటే ఎక్కడో మారుమూల అరకు ప్రాంతంలో పొలకి నడుచుకుంటూ 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్లు నడిచి వెళ్ళి అక్కడ రోడ్లు లేని పరిస్థితి చూసిన ఆయన మళ్ళీ అదే అరకులో వెళ్ళి ఆ రోడ్లు వేయించిన ఘనత సాధించిన ఉప ముఖ్యమంత్రి.
మళ్ళీ చెప్పులు పంచడం ఒకటి.
చెప్పులు పంచడం అని ఇంకా చిన్న చిన్న కార్యక్రమాలు, మొక్కలు ఇవ్వడం, ఏదో ఆయన బర్త్డేకి ఫ్రూట్స్ అవి ఇవ్వడం, లేదంటే కూరగాయలు ఇవ్వడం, ఇలాంటివి అన్నీ కూడా వినూత్నంగా ఉన్నాయి, చక్కగా ఉపయోగపడేవి.
ప్రజల మనసును దోచుకునేవి ఇవన్నీ కూడా. అట్లాగా ఆయన ఎదురుకెళ్ళాలి, మంచి పేరు సంపాదించుకోవాలి, అది మా ఆకాంక్ష.
Thank you sir.
Thank you.
Deputy CM Pawan Kalyan గారు ఎప్పుడైతే పంచాయతీరాజ్ శాఖ బాధ్యతలు చేపట్టారో అప్పటి నుండి పల్లెలు అభివృద్ధి చెందాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఒక్కసారి గతంలో ఉన్నటువంటి పల్లెటూర్ల యొక్క పరిస్థితి, ఇప్పుడు ఉన్నటువంటి విధి విధానాలు ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది. ఎందుకంటే ఈ రోజున గ్రామాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలకి నాంది పలికారు. ఆ రోడ్ల విషయంలో కానీ డ్రైనేజీ వ్యవస్థ గురించి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకున్నారు. అంతేకాకుండా అరకు ఆ యొక్క సరౌండింగ్లో ఒకసారి చూడండి, అసలు ఎవరైనా సరే ఇప్పటివరకు గెలిచినటువంటి ఏ నాయకుడైనా సరే ఆ ఆరు మూలకు సంబంధించినటువంటి గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళని ఆదుకున్న సంఘటనలు ఎక్కడైనా మనం చూసామా? ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళడమే కాకుండా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ప్రజలందరినీ మెరుగైన విధానం వాళ్ళు కల్పించాలి, వైద్య రంగం వాళ్ళకి అందేలా చూడాలి, వాళ్ళ యొక్క జీవన విధానాలు మార్పులు తీసుకురావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చిత్తశుద్ధితో ఆ గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కోసం కృషి చేశారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు అయితే అక్కడ ఉన్నటువంటి అడవిలో ఉండే వాళ్ళకి కనీసం వాళ్ళకి రోడ్ల మార్గాలు కూడా లేవు. అలాంటిది అక్కడ సీసీ రోడ్లు, సిమెంట్ రోడ్లు, అలాగే ఆ యొక్క తారు రోడ్లు అన్నీ ఏర్పాటు చేసి వాళ్ళ యొక్క బాటకి మార్గం ఏర్పాటు చేశారు. అక్కడ ఉన్నటువంటి అనేక మందికి కనీసం వేసుకుని చెప్పులు కూడా లేని పరిస్థితిలో ఉంటే వాళ్ళందరికీ చెప్పులు కూడా కొనిచ్చి వాళ్ళు నడవడానికి కాస్త చేదోడు వాదోడుగా ఉన్నారు. ఇలాంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గురించి అనేక మంది బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేయడం మొదలుపెట్టేశారు. ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారి యొక్క పరిస్థితి ఒకసారి చూడండి. గెలవక ముందే అనేక రకాలుగా డబ్బులు విచ్చలవిడిగా పంచిపెట్టేశారు ప్రజలకి. ఎందుకంటే ఇక్కడ అధికారం శాశ్వతం కాదు, ఇక్కడ ప్రజలకి ఏం చేయాలో అది చేసి చూపించాలి. అధికారం ఉన్నా లేకపోయినా అనునిత్యం ప్రజల్లో తిరుగుతున్నటువంటి వ్యక్తి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. అతను ఏం చేశాడు అంటే అధికారం రాకముందు సమస్య అని తెలిస్తే చాలు వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవడం, తన వంతు సహాయంగా ఎంతో కొంత ఇచ్చి వాళ్ళకి చేదోడు వాదోడు ఉండడం, అలాగే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే స్ఫూర్తితో ఈ రోజున అలాగే పనిచేయడం. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు చూసి అనేక మంది నేర్చుకోవాలి. ఎందుకంటే చాలామంది ఎమ్మెల్యేగా గెలిచారు, తర్వాత వాళ్ళ యొక్క నచ్చిన విధానంగా వెళ్ళిపోయారు తప్ప పవన్ కళ్యాణ్ గారు లాగా చిత్తశుద్ధిగా పనిచేసిన ఎంతమంది ఉన్నారు చెప్పండి. ఈ రోజున గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి పాడటమే కాకుండా ప్రతి విషయంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చొరవ తీసుకొని అన్ని రకాలుగా ముందుంటూ ప్రజలకు అవసరాలు తీర్చే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం జత కట్టడానికి ప్రధాన కారణం పవన్ కళ్యాణ్ గారే. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అవుతుంటే దాని మీద విస్తృత స్థాయిలో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కరుడుగట్టిన నేరస్తుల్లాగా ఎంత దారుణంగా వ్యవహరిస్తున్నారో ఒకసారి చూడండి. ఎందుకంటే వీళ్ళకి పవన్ కళ్యాణ్ సినిమాకు వచ్చినప్పుడే రేట్లు విపరీతంగా పెరిగిపోయాయనే ఒక విషయం వెలుగులోకి తీసుకొస్తారు. ఈ రోజున అధికారంలో ఉన్నా, గతంలో అధికారం లేకపోయినా అంతకుముందు చాలా సినిమాలు ఆడినాయి, అంతకుముందు చాలామంది హీరోలు, అగ్ర హీరోలు సినిమాలు ఆడినాయి. కరెక్ట్గా పవన్ కళ్యాణ్ సినిమా వచ్చేపాటికి జగన్మోహన్ రెడ్డికి అప్పుడు టికెట్ల రేట్లు గుర్తుకొచ్చినాయి. బాబోయ్, వినోదాన్ని కూడా ఇన్ని వేల రూపాయల డబ్బులు పెడతారా, వినోదాన్ని చూసేదానికి కూడా ప్రజలు ఎంత ఎక్కువ రేట్లు ఉంటే ఎలా కొంటారని చెప్పి విస్తృత స్థాయిలో మాట్లాడేవారు. ఇంకోటి, పవన్ కళ్యాణ్ పుట్టినరోజు నాటికే వాళ్ళకి పర్యావరణం గుర్తుకొస్తుంది జగన్మోహన్ రెడ్డికి. అంతకుముందు అనేక రకాల ఫ్లెక్స్లు కనపడతా ఉంటాయి, వాళ్ళ నాయకులు ఫ్లెక్స్లు కనపడతా ఉంటాయి. కానీ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వచ్చిందంటే ఆ రోజున వీళ్ళకి ఏంటంటే పర్యావరణం అనేది గుర్తుకొచ్చేస్తుంది. అంటే అప్పటి వరకు గుర్తుకు రాదు వాళ్ళకి. ఆ ఒక్కరోజే పర్యావరణం కావాలి, ఆ ఒక్కరోజే టికెట్ల రేట్లు తగ్గించాలి అంటే ఆ రోజునే ప్రజలు గుర్తుకొచ్చేస్తారు, ఆ రోజునే ప్రకృతి అంతా కాపాడేద్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డి నైజం. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయినా సరే ఈరోజు సినిమా విషయంలో మళ్ళీ వీళ్ళందరూ ఉంటారు కదా, కాస్త నిర్మాతలు వీళ్ళందరూ, వాళ్ళందరూ మళ్ళీ పవన్ కళ్యాణ్ దగ్గరికి వచ్చి మాట్లాడిందే కాకుండా టికెట్ల రేట్ల విషయంలో కూడా జోక్యం చేసుకొని మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి వాస్తవాలు తెలుసుకుంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా చేయలేక చెందలేక అని చెప్పి అనుకుంటున్నారేంటి? ఆయన కనుక అనుకున్నాడు అనుకోండి, ఖచ్చితంగా రేపన రోజున సినిమా ఇండస్ట్రీలో మార్పులు చేర్పులు వస్తమే కాకుండా ఒక్కొక్కడు అంతు చూస్తారు ఆయన. ఎందుకంటే సహనం, ఓపిక, ఆ యొక్క తగ్గింపు స్వభావంతో కలిగి ఉన్నాడు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కాస్త రాజకీయాల్లో ఉన్న దూకుడు ప్రదర్శించకూడదని చెప్పి ఆ యొక్క విషయంలో సైలెంట్గా ఉన్నారు తప్ప, లేదంటే ఖచ్చితంగా మీ యొక్క విషయాన్ని ఎప్పుడూ తేల్చేవారు. ఆ దిల్ రాజు కానీ, అరవింద్ కానీ, రకరకాల కొంతమంది ఈ మధ్యన సినిమా ఇండస్ట్రీ మీద బురద జల్లే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ముఖ్యంగా పవన్ కళ్యాణ్ సినిమా ఆడనేమో, అది చేయము ఇది చేయమని చెప్పి మాట్లాడుతున్న ప్రతి ఒక్కరూ మీ తాతలు కూడా దిగి రావాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ సినిమా ఆపడం ఎవరి తరం కాదు, అది గుర్తుపెట్టుకోండి. ఈ రోజున పవన్ కళ్యాణ్ ఉన్నబట్టే ఈ రోజున కూటమి ప్రభుత్వం విజయం సాధించడంలో కీలకమైన మార్పు తీసుకొచ్చింది పవన్ కళ్యాణ్ గారు. ఆ పవన్ కళ్యాణ్ గారు చొరవతోనే ఈ రోజున ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా వీళ్ళందరూ ఒక అధికారాన్ని అనుభవిస్తున్నారంటే ఇదొక ముఖ్య కారణం పవన్ కళ్యాణ్, అది గుర్తుపెట్టుకోవాలి. ఆ టీడీపీ అయినా బీజేపీ అయినా ఎవరైనా సరే ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అంటే 100కి 95% పవన్ కళ్యాణ్ రాకతోనే, కూటమి జత కట్టబట్టే ఈ రోజున పరిస్థితులను మారే. రోడ్ల పరిస్థితులు చూడండి, ఇదివరకు ఎలాగ ఉన్నాయి, ఇప్పుడు ఎలాగ ఉన్నాయి, ప్రతి దాంట్లో మార్పులు తీసుకొచ్చే విధంగా పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇటు ప్రతిపక్ష హోదాని అనుభవిస్తూనే అధికార పక్షంలో ఉంటూ ప్రతిపక్షంలో ఉంటూ చంద్రబాబు నాయుడు తప్పు చేసినా సరే నిలదీసేలా పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున ఉంటున్నారంటే హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. సో ఎలాంటి మెరుగైన పరిపాలన మనకు కావాలి. ఇంకా రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ ఇంకా అనేకమైన సేవా కార్యక్రమాలు చేయాలి, అందరిని ఆదుకునే విధంగా చర్యలు తీసుకోవాలి.